LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట గురువారం బీజేపీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ రావు బీజేపీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గాడి నారాయణ రెడ్డి నివాసంలో బీజేపీ నాయకులతో సమావేశమయ్యారు. పూలమాలతో శాలువాతో వెలగపల్లిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నారాయణరెడ్డి మాట్లాడుతూ భారత ప్రధాని మోడీ విధానాలు నచ్చి వరప్రసాదరావు బీజేపీలోకి వచ్చారని, వరప్రసాదరావును గెలిపించుటకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు. వరప్రసాదరావు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీతో తన రాజకీయ జీవితం ప్రారంభమైందని, రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుండి తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, ఇప్పుడు మరోసారి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చానని, చేసిన అభివృద్ధిని చూసి శక్తి వంచన లేకుండా తనను గెలిపించుటకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత మోర్చా కార్యదర్శి బూరుగ మనోహర్ మరియు సూళ్లూరుపేట పట్టణ బీజేపీ అధ్యక్షులు కోటయ్య, తన్నీరు శేషగిరిరావు, వంక రామాంజనేయులు, విజయలక్ష్మి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చరిత్ర నేను ఎక్కడ చూడలేదు. అప్పుడు ఆయన అన్నప్పుడు ఇరవై తొమ్మిది ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే, ఇరవై యాభై తొమ్మిది ఆయనకు వస్తే, యాభై ఏడు మీకు వచ్చినాయి సర్వేలో. అంటే అంత దగ్గర దగ్గరకు వచ్చిన ఒకే ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఒక్కరే గూడూరు ఎమ్మెల్యే అని చెప్పి ప్రశంసించిన తర్వాత ప్రజల్లో ఉండడానికి నాకు అవకాశం ఇవ్వకపోతే చాలా బాధపడడం జరిగింది. అదే సమయంలో నేను అనుకున్నా ప్రజల కొరకు వచ్చాను, గెలుపోవటం అన్నది ఎలానో జరుగుతుందో నాకు తెలియదు అని చెప్పినప్పుడు నేను జగన్ మన వీరు నరేంద్ర మోడీ గారి నాయకత్వం నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎంపీగా ఉన్నప్పుడు చూశాను. బయటకు చాలా మంది తెలియకపోవచ్చు, ఏ విధంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఒక ఎంపీగా దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా మన భారతదేశానికి ఏది ముఖ్యమో అదే చేసుకుంటూ వెళ్తున్నారు. ఉదాహరణకి అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఇక్కడే మనకి ఎన్ని ఇచ్చారో అని చెప్తే ఒక్కొక్కసారి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నా. ఈ ఒక్క గూడూరులో, ఒక్క సూళ్లూరుపేటలో మనం చూద్దాం. నేను కోరిన తర్వాత నవజీవన్ ఎక్స్ప్రెస్ అలాగే ఢిల్లీ ఎక్స్ప్రెస్ ఆఫ్ చేయించారు. నేను కోరిన తర్వాత సూళ్లూరుపేటకి అక్కడ సబ్వే వేయించారు, మొదలుపెట్టారు. కొన్ని కారణాల వల్ల నేను రాజీనామా చేసిన తర్వాత అది జరగలేదు. మరలా ప్రజలు నాకు అవకాశం ఇస్తే తప్పనిసరిగా మా ఆదినారాయణ రెడ్డి గారు చక్కగా దానికి ఎజెండాలు ఏం చేద్దాం మనం సూళ్లూరుపేటకు అని చెప్పి చెప్పారు. దాని ప్రకారం మనం వెళ్దాం. సో అది అయిన తర్వాత కోటపోలూరులో ఎంత చక్కటి బ్రిడ్జ్ పెట్టానో మీరే చూశారు. ఆ తర్వాత ఇక్కడ కొండాగుంట చేశాను, దొరవారి సత్రం చేశాను, విన్నమాల చేశాను, ఇలా ఎన్నో చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. నాయుడుపేటలో పినాకిన్ ఎక్స్ప్రెస్ ఆఫ్ చేయమన్నారు, ఆఫ్ చేయించాను. సో ఇది అయిన తర్వాత షార్ దగ్గర నుంచి మన చాలా వరకు చాలా మంది తెలియకపోవచ్చు, పది